కూడా మరి పెరగబట్టినా.
5 ఏళ్ల బిడ్డ ఏనాడు పెరిగేటి వరకల్లా మరి నాయనా సుందరిపురం లోపల నా బిడ్డ పుట్టలేదు, క్షత్రియ రాజుల కడుపు లోపల పుట్టినప్పుడు ఎవడు కానీ చండాలు కావద్దు. 56 అక్షరాలు, 4 వేదములు, 6 శాస్త్రములు, బాకు సాధన, విలు విద్యలు విద్యాభ్యాసం నేర్వాలని ఆ కన్న బిడ్డ ఇంద్రావతిని గురుకులం బేటికి తోలకపోయి గురువు చేతుల పెట్టేటి వరకల్లా ఇంద్రవతి దేవి నాయన ఎలనాడు మాత తల్లిదండ్రి పాపాన పుట్టిన బాధ కాదు, భగవన్నామ స్వరూపురాలు గురువుకు దండం పెట్టింది. చల్ పలక బలపని రోషేతుల పట్టేనా, అయ్యా పలక బలపని రోషేతుల పట్టేనా, ఏ అంటే బిడ్డ కురా, ఇక అక్షరాల పట్టినా, ఇక ఊ అంటే బిడ్డ కురా, ఇక ఉషములు పట్టినా, ఇక పాఠశాలలో పాలరా, ఇక 56 అక్షరాలు రా, ఇక 4 వేదములు, ఇక 6 శాస్త్రములు ఆడి విల్లారో నిలవట్టేనా, ఏ ఇంత ఇంతారో ఆడి విల్లారా బడికి పోతున్నది. గురువుల చేతి లోపల విద్యాభ్యాసం నేర్చుకుని ఇంటికి వస్తున్నది. కన్న తల్లి చేత కమలవంత అన్నం తింటున్నది. అయ్యో ఇంత ఇంతారో ఆడి వెళ్ళారా. 16 సంవత్సరాల పడతి ఇంద్రావతి పెరుగుతున్నది నా తల్లులారో. 16 సంవత్సరాల బిడ్డ నాడు ఆ కన్న బిడ్డ ఉండేటి వరకల్లా మరి అప్పటికిప్పటికైనా కన్న తల్లి గుణవంతురాలైతే 12 ఏళ్ల బిడ్డను ఆ యొక్క పావురం వల్ల చదువుకోవాలి. 12 ఏళ్ళ దాకా బిడ్డను పావురం వల్ల చదువుకోవాలి. 12 ఏళ్ల తర్వాత బిడ్డను పని మనిషి కంటే హీనంగా చూడాలి. ఇంటి ముంగట సాప లోపల వడ్లెండ మొత్తం వడ్లతో పాటు సాప కూడా ఎండుతుంది. ఆడపిల్లకు చదువుతో పాటు సకల పనులు రావాలి. ఆడపిల్ల పుట్టినప్పుడు అమ్ముడు గుండై పుట్టినప్పుడు ఎత్తి ఓ రాజులకిచ్చి వంగి కాళ్ళు మొక్కినాడు. 60 దక్కల బంగారం తీసుకపోయినా కానీ ఆడపిల్లకి ఇంటి పని రావాలి, చేను పని రావాలి, చిలక పని రావాలి. వెనుకటి కాలం లోపల ఏ కన్న తల్లి గాని నేర్పుతుండే ఆ కన్న బిడ్డ ఇంద్రావతి దేవికైనా చిన్న చిన్న గురుగుళ్ళలో వంటలు నేర్పేనా, అయ్యా చిన్న చిన్న గురుగుళ్ళలో వంటలు నేర్పేనా, ఏ దంతా నేర్పేను, ఇస్రా నేర్పేనా, ఏ ఇస్రా నేర్పేను, కూడా నేర్పేను, అన్ని రకాల పనులు నేర్పుతున్నది. అంతా లోపల కన్న బిడ్డ ఉండరు గాని ఇక్కడి సంగతి ఇక్కడ ఉండరు గాని అడిగి దగ్గర బారా 12 ఆవిడ అది ఏమి రాజ్యంలో కలిగి ఉన్నది, ఏమి రాజ్యంలో కలిగి ఉన్నది? అది ఇంద్రాసేన నగరాన్ని పరిపాలన చేసేవాడు చంద్రసేన మహారాజు. చంద్రసేన మహారాజు భార్య ఆడపిల్ల చంద్రావతి అయినా అయ్యో రాజ్యం పెద్దలో పెద్దది ఉన్నది. ఏ దేశం పెద్దదిలో పెద్దది ఉన్నది. అటువంటి చంద్రావతి దేవి చంద్రసేన మహారాజు అందమైన కొడుకును కనుక్కున్నారు. తల్లిదండ్రి గండాన కొడుకు పుట్టారు. అయ్యా, తల్లిదండ్రి గండాన కొడుకు ఏనాడు పుట్టారో తల్లిదండ్రి అచ్చవో జీవనాలు అయ్యేటప్పుడు నాయన మంత్రి మల్లయ్య దగ్గరికి వచ్చిండ్రు. కొడక మంత్రి మల్లన్న, నా కొడుకు పైలవురా, ఇలనాడు మాత్రమైన నాన్న బలగం మాకు ఎవరు లేరు, నా తోడ పుట్టిన అన్నదమ్ములు లేరు, నా భార్య తోడ పుట్టిన అన్నదమ్ములు, నా కొడుకు ఎలనాడు మేన మామలు లేరు రా కొడుక. తల్లివైన నువ్వే, తండ్రివైన నువ్వే, అయ్యవైన నువ్వే, బాయివైన నువ్వేరా నాయన. నా కొడుకును పెంచి పెద్ద ఈవని చేతుల పెట్టిరే అమ్మా. కొడకా కొడకా, నిన్ను కన్నవు గాని నీ రాత కాలేదు కొడకా అని సావంగా కన్న కొడుకు పేరు ఎలనాడు మాత్రమైనా అటువంటి నాయన ఇంద్రసేన మహారాజని పేరు పెట్టినారు. మరి ఎప్పటో వెనక నాయన తల్లిదండ్రి మరణం అయినరు, రాజ్యం దేశం మంత్రి మల్లన్న చేతులు పెట్టిండ్రు. ఆ మంత్రి మల్లన్న ఎలనాడు సద్గుణవంతుడాయ్. మరి నాయన తల్లిదండ్రికి అంత క్రియాలు చేసైనా కన్న కడుపులో పుట్టిన కన్న కొడుకు లెక్క కన్న బిడ్డ లెక్క బ్రహ్మచారిగా ఉండి, ఎందుకు అంటే నాయన సాదుకున్న ప్రేమ కంటే కన్న ప్రేమ దండిది. మరి కన్నోళ్ళ ప్రేమ ఏనాడు మాత్రం కన్నోళ్ళ మీద ఉన్న ప్రేమ కడమోళ్ళ మీద ఉండదు. మరి నేను లగ్గం చేసుకుంటే నాకు భార్య అత్తే, నా కొడుకులు బిడ్డలు పుడితే నాయనా ఈ పిల్లగాడి మీద ప్రేమ పోతుందా అని బ్రహ్మచారిగా ఉండి రాజ్య పరిపాలన చేసుకుంటా ఇంద్రసేన మహారాజు 24 ఏళ్ల వీరపుత్రుని చేసిండు. ఓ పెద్దలారా, ఇంద్రసేన మహారాజు 24 ఏళ్ల వీరపుత్రుడు ఏనాడు పెరిగినా అలనాటి కాలం లోపల చంద్రావతి చంద్రసేన మహారాజు నా చేతులు పెట్టిండ్రు, రాజ్యం దేశం చేతులు పెట్టిండ్రు, పిలగాని చేతులు పెట్టిండ్రు. మరి నాయన కొడుకు అని ఆదుకున్నా అటువంటి సద్గుణవంతుడు చక్కని బాలునికైనా అందమైన అడవిలను తీసుకురావాలి. పరాయోళ్ళ చేతిలో పిల్లగాని పటం పోటు పెట్టి బ్రాహ్మణోత్తముల చేత భట్టుల చేతుల పిల్లను తీసుకొచ్చినామనుకో, మరి సరైన పిల్లగాన్ని ఆ యొక్క సరైన పిల్లని తీసుకువస్తారో లేదో నేనే స్వయంగా పోతానని నలుగురు మంత్రులు వెంబడి పెట్టుకొని మంత్రి మల్లన్నైనా దచ్చన్న దారిలో పూల వయ్యారిలో ఆడికెళ్ళి మల్లన్న ఏడాపోతాడే దచ్చన్న దారిలో.
దచ్చన్న దారిలో పూలవయ్యారిలో ఆడికెళ్ళి మల్లన్న ఏడబోతున్నాడే దచ్చన్న దారిలో.
దచ్చన్న దారిలో పూల వయ్యారిలో వాడల్లో ఎల్లవటేనా చక్కని దారిలో. అయ్యా తూర్పు రాజ్యంలో పోతనే ఉన్నాడు. అయ్యా తూర్పు రాజ్యంలో పోతనే ఉన్నాడు. తూర్పు రాజ్యం ఏనాడు పోతున్నాడు పిల్లగాడికి తగిన అడవిల్ల దొరుకుతలేదే. అయ్యా పరమటి రాజ్యంలో పోతనే ఉన్నాడు. అయ్యా పరమటి రాజ్యములో ఓ దేవుడు పిల్లగానికి తగిన పిల్ల దొరుకుతుంది. పిల్లు నచ్చిన కాడ ఇల్లు నచ్చుతుంది, ఇల్లు నచ్చిన కాడ పిల్ల నచ్చుతలేదు. అది దక్షిణాది దేశం అంట ఓ నాయనా. అయ్యా మంత్రి మల్లన్న ఓ దేవుడా, అయ్యా మల్లన్న పోత ఉండు పోత ఉండు. అయ్యో 6 నెలల పొద్దు అయ్యే ఓ దేవుడా. అయ్యో ఆ యొక్క బాలునికి బాలునికి
ఆ యొక్క బాలునికి బాలునికి
ఇంద్రసేన మహారాజుకు ఓ దేవుడా.
మహారాజు ఓ దేవుడా,
అయ్యో పిల్లన్న దొరకబాయే ఓ దేవుడు.
పిల్లల దొరకబాయే ఓ దేవుడు,
అయ్యో కొడుకరార కన్న కొడుక నా కొడుకు.
కొడుకనారి కన్న కొడుకా నా కొడుకా,
అయ్యో ఇప్పుడు ఈ గడియలో నా కొడుకు
ఇప్పుడు ఈ గడియలో నా కొడుకు
నీది ఏమి రాత అయినాది ఓ నాయనా.
ఏమి రాసాయినాది ఓ నాయనా.
కలకల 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 కన్నీరు పెట్టుకుంటున్న ఆయన ఉత్తరం ఆ యొక్క రాజ్యం నేను వెళ్ళిపోతున్నాని ఆ యొక్క మంత్రి మల్లన్నైనా నేపాల నగరం ఏర వచ్చిండు. నేపాల నగరం లోపల నాయన పశువులు కాసే పిల్లగళ్ళ దగ్గరికి వచ్చి అడిగేటి వరకల్లా, అయ్యా నేను కన్నా నా కొడుకున్నాడు 24 ఏళ్ళ వీరపుత్రుడు, మీ రాజుకు బిడ్డున్నదని అడిగేటి వరకల్లా, అయ్యా 16 ఏళ్ళ బిడ్డ ఇంద్రావతి దేవున్నదని చెప్పిండ్రు. అరే రాజు నేపాల దగ్గరికి పోయి ఎలనాడు మాత్రమైనా పిల్లని అడుగుతున్నా అని నడుల్లో ఉన్న రాజుల కచేరి బేటికైన రాజు దగ్గరికైనా బయలుదేరి వస్తున్నాడయ్యా ఓ పెద్దలారా. మరి ఇప్పుడు ఈ గది లోపల స్వయంగా పోయి నేనే అడుగుతున్నాను ఆ యొక్క మంత్రి మల్లన్నైనా. కొయిలాల కోయిలమ్మ కొయిలాల కోయిలమ్మ కొయిలాల కోయిలమ్మ అయ్యా కొయిలాల కోయిలమ్మ కొయిలాల కోయిలమ్మ రాజు వద్దకు ఎరా వచ్చేనా కొయిలాల కోయిలమ్మ. అయ్యో రాజుకు దండం దండమారే కొయిలాల కోయిలమ్మ. అయ్యో కొయిలాల కోయిలమ్మ కొయిలాల కోయిలమ్మ రచ్చకు దండం దండమన్నాడు కొయిలాల కోయిలమ్మ.
కోయిలమ్మ కోయిలాల కోయిలమ్మ కట్టకు దండమున్నాడే కోయిలాల కోయిలమ్మ.
10 ఏళ్ళ భూపతి బట్టి 5 ఏళ్ళ ఆస్తి బట్టి 5 దండాలు పెట్టినాడే. రాజా నేపాల రాజా.
అయ్యా సల్లగా వర్దిల్లండి పెద్ద మనుషులు. మరి కొత్త మోకాలు కళ్ళబడుతున్న ఏ రాజ్యం ఉన్నది, ఏ దేశం ఉన్నదయ్యా?
అయ్యా మాది ఇక్కడికి దగ్గర బారా 12 ఆవిడ చంద్రసేన నగరం.
ఆ
చంద్రసేన నగరాన్ని పరిపాలన చేసేటివాడు ఒకప్పుడు చంద్రసేన మహారాజు.
ఆ
అతని భార్య చంద్రావతి దేవి.
ఆ
లేక లేక కొడుకును కన్న ఇద్దరాలు ముగ్గురు మరణమైపోగా నా చేతులు పెడితే కన్న కొడుకు వాళ్ళని ఆదుకున్నా.
ఆ ఆ
పిలగాని పటం పోటు పట్టుకొని 3 రాజ్యాలు తిరుక్కుంటూ వచ్చిన. అటువంటి నాయన తూర్పు పనమట దక్షిణం తిరిగిన నా కొడుకు తగిన పిల్ల దొరకలేదు.
ఆ
నేను కొడుకు వాళ్ళని ఆదుకున్నా. అయ్యా నా కొడుకు తగిన పిల్ల నీ ఇంటి లోపల నువ్వు కన్న బిడ్డ ఇంద్రావతి దేవి ఉన్నదని చెప్పి నాకు తెలుసుకొని వచ్చిందయ్యా.
ఆ ఆ
అయ్యా మరి పెళ్లి సంబంధం కొరకు వచ్చిందయ్యా.
పెళ్లి సంబంధం గురించి మీ పిల్లగాడు ఇంద్రసేన రాజుకు మా బిడ్డ ఇంద్రవతి దేవినికి పెళ్లి సంబంధానికంట వచ్చిండ్రా అన్నాడు నేపాల మహారాజుగా.
రాజు మంచోడవా?
పిల్లగాడు ఇంద్రసేన రాజు చిత్రపటాన్ని కళ్ళ చూసిండు. పిల్లగాన్ని చూడబోతుంటే పంచబాలుడు అంటేనే మన్మధుడు, మన్మధుడు కంటే వేరేకులు అందంగా పిల్లగాడు ఇంద్రసేన రాజు కళ్ళబడుతున్నాడు. అయ్యా మీ పిల్లగాడు ఇంద్రసేన రాజు చాలా చక్కంగా ఉన్నాడయ్యా. మరి పిల్లగాడు నాకు నచ్చిండు గాని నా బిడ్డ ఇంద్రవతి దేవికి నచ్చిండో నచ్చలేడో నా బిడ్డను పిలిచి అడుగుతానన్నాడు. నా
అయ్యా నువ్వు మంచోని వాట, గుణవంతుని, జ్ఞానవంతుని వాట, బాగా దానం చేస్తావాట, ధర్మం చేస్తావాట, పెద్దలకు విలువెత్తావాట. కానీ ఇచ్చుకున్నోడు ఇక పుచ్చుకున్నోడు పులి.
చాలా చాలా
నేను వచ్చి ఇంతసేపు నన్ను కూర్చుండు అన్నాను లేదా?
అయ్యా రాజవారి నువ్వు రాగానే మొదలు పెడితివి, నీకు సమాధానం చెప్పాలి కదా. బంగారు తివారి మెత్తల మీద ఇక్కడనే కూర్చుండండి అయ్యా, మీకు
వీడికి 6 నెలల ఇల్లు బయలుదేరి ఏమన్నా టీయో టిఫినో.
పండ్లు పలహారాలు పంపిస్తాము మా చెలికత్తలతోటి.
అత్తే గతకది.
ఇక్కడ ఆసీనులు గమ్మన్నాడు. బంగారు సింహాసనాలు వేసి ఏడుగురు మంత్రులు కూర్చుండబెట్టి పిల్లగాడు మరి నా బిడ్డకు నచ్చిండో నచ్చలేదో నా బిడ్డ ఇంద్రవతి దేవిని అడుగుతానా అని. రావమ్మా నా బిడ్డ బంగారి బొమ్మ పూల కాయలో గుల్లారే గుల్లో.
ముసలిగుంటి కామరెడ్డి పుట్టింది కొడుకొచ్చింది. కోట్ల గుర్తులు, దోమల గుర్తులు, ఆడళ్ళ గుర్తులు, ఎరుకల గుర్తులు, కురుమల్ల గుర్తులు, గొల్లల గుర్తులు, తెలుగొల్ల గుర్తులు, బుడ్డ వరకలు, బుడ్డ వరకలు, గౌడల గుర్తులు, జారంపారు.
కొబ్బరి వక్కలు, బావక్కలు, ఆలుగడ్డలు, ఎల్లిగడ్డలు, కుడక వక్కలు, రొట్టెలు, రొట్టెలు, బుట్ట వక్కలు, బుట్ట వక్కలు.
అయ్యా రామ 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 రామ.
రావే రావే నా కన్న బిడ్డో, బిడ్డ రావే ఇంద్రవతి దేవి.
రావే రావే కన్న బిడ్డ, బిడ్డరావే ఇంద్రవతి దేవి.
గల్లు గల్లునా నువ్వు నడిచిరావే.
రావి కలతోనో గల్లు గల్లు నాను నడిచిరావే.
డాడీ. బిడ్డ ఇంద్రవ్వ,
లాగా ఎక్కువ నాకు ఇట్లా ఇట్లా పైన.
పైసలు పట్టుకుంటారు లంగా.
బిడ్డ ఇంద్రవతి, వాళ్ళు కట్టిన అంటారు పిచ్చోళ్ళ మాట పట్టుకోవద్దు. కానీ పాఠశాలకు పోయొచ్చినావా బిడ్డ?
ఇద్దరు పిచ్చలు చేసి అర్థమవుతుంది
బరాబర్.
పాఠశాలకు పోయొచ్చినావా?
పోయొచ్చిన. అయినా నన్ను ఎందుకు డిస్టర్బ్ చేసినావు డాడీ?
ఏ?
నేను హోంవర్క్ చేసుకుంటున్నా.
ఏం వర్క్?
హోంవర్క్ అని నన్ను ఎందుకు డిస్టర్బ్
హోంవర్కా?
ఎంత తెలుగు ఉందా నీకు?
చేసినావే?
సుశీలతలు రాస్తున్నావా బిడ్డ?
పేవలతో చాటింగ్ చేస్తుండు.
సుశీలతలు అయిపోయింది.
బిడ్డ ఇంద్రవ్వ, సరే బిడ్డ, ఇప్పటికి నీ 16 ఏళ్ళు వచ్చిన బిడ్డ, ఇంకా సుశీలతలే రాస్తున్నావా బిడ్డ నువ్వు?
హోంవర్క్ సుశీలత కాదు.
చూసుకుంటూ రాసుడే.
హోంవర్క్ చేస్తున్నావా? అయితే మన కానీ బిడ్డ,
నేను బాగా చదువుకోవాలి ఇంకా.
ఏమైతే బగ్గ చదువుకొని
ఇప్పుడు నువ్వు ఎందుకు వచ్చినావే?
ఎందుకు వచ్చినావంటే, ఎదిగిన బిడ్డ ఇంట్లో ఉన్నావు బిడ్డ, నీకు లగ్గం చేస్తాను అనుకుంటున్నారా నాని?
నాకు ఇప్పుడే లగ్గం ఎందుకు? నేను ఇంకా బాగా చదువుకోవాలని చెప్తున్నాను కదా.
బగ్గ ఇంకా అలా చదువుకుంటావా?
నేను డిగ్రీ చెయ్యాలి.
డిగ్రీ ఏం చేస్తావు డిగ్రీలో?
డిగ్రీ అంటే ఎంత అంటున్నావా?
ఎంత డిగ్రీ అంటే?
నాకు కూడా తెలియదు, మందనంగినుడే.
అంతేనా? డిగ్రీ తర్వాత ఏం చేస్తావు?
డిగ్రీ తర్వాత నేను ఎంబీబీఎస్ చేస్తా.
బియ్య
ఎంబీబీఎస్ చదువుతావా? చదివిన తర్వాత
డాక్టర్ అవుతావా? డాక్టరు అయ్యి
డాక్టర్ని అవుతా.
డాక్టర్ ఏం చేస్తావు?
మంచి హాస్పిటల్ పెడతా.
ఏం హాస్పిటల్ అంటే
అమ్మ హాస్పిటల్,
నాన్న
ఏంటిది?
నాన్న హాస్పిటల్ అని పెట్టి ఫస్ట్ నీకు ఆపరేషన్ చేస్తా.
దేనికి
దేనికంటే దేనికో దానికి సక్సెస్ పేరు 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 కావాలంటే ఏదో ఒకటి చేయాలి.
తలకాగే తలకాకు తలకాకు
అంటే షీరే దవాఖాన పెడతావు.
మరి చీరినాక ఆపరేషన్ చేసినాక సక్సెస్ అయిందనుకో, మంచి పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పెడతా.
నాన్న హాస్పిటల్
మంది పెడుతుంది ఇక.
లే
Multi స్పెషాలిటీ
బొమ్మ పెట్టి గిటో బొమ్మ అదేంటి దవాఖాన ముంగట బొమ్మ పెట్టి బొమ్మకు దండేసి నాన్న హాస్పిటల్ అని పెడుతుంది.
అవును,
నా హాస్పిటల్ పెడతావు.
గట్లా
ఆపరేషన్ సక్సెస్ అయితేనేమో ఏం కాదు, ఆపరేషన్ ఫెయిల్ అయితే
లగ్గం చేసుకుంటుంది.
బంద్ చేసి
నువ్వు నా మీద ప్రయత్నం చేయద్దా బిడ్డ, ముందుగా కేసు పెడతారు.
ఆగో మంది మీద తూకుంటారా? మరి
సరే తీ బిడ్డ,
ఇంకా తిప్పురం మలేషంకు పిల్లలు కాకుండా ఆపరేషన్ ఆయన ఆగుతున్నాడు భూమి మీద.
చేస్తా. నేను డాక్టర్ అయినాక చేస్తా, ఇప్పుడు చెయ్య.
ఉండదు దెబ్బ.
సరే తీ బిడ్డ. బిడ్డ ఎదిగిన బిడ్డ నువ్వు ఇంట్లో నువ్వు బిడ్డ, ఇయ్యాల రేపు రోజులు మంచిగా లేవు బిడ్డ.
అయినా నన్ను ఎందుకు డిస్టర్బ్ చేస్తానవే?
బట్టగాల్సి మీదేసి బదనాం చేసే రోజులు ఉన్నాయి కాబట్టి బిడ్డ, మంచి సంబంధం వచ్చింది. ఇంద్రసేన పట్నం చంద్రసేన రాజు చంద్రవతి దేవి వాళ్ళు కన్న కొడుకు 18 ఏళ్ళ వీరపుత్రుడు ఇంద్రసేన రాజు ఉన్నాడు బిడ్డ. పిల్లగాని చిత్రపటాన్ని చూడు, నీకు నచ్చితేనే ఆయనకు నీకు లగ్గం.
నాకు ఇప్పుడే లగ్గం ఎందుకైనా? రెక్క ముదిరిందా, నా బొక్క ముదిరిందా? నేనేమన్నా
ఏంటిది ఏంటిది? రెక్కనా బొక్కనా?
రాయే.
ఓ రాములు ఓ రెక్క.